జై. జై బోలో ganesh మహారాజ్ కి జై.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లిదండ్రి పిల్లలు బాగుండాలని కోరేది తల్లిదండ్రి మాత్రమే ఈ ప్రపంచంలో సృష్టిలో. తల్లిదండ్రులు ఏం చేస్తారంటే తినకున్నా తిన్నా వాళ్ళు ఉపవాసం ఉన్నా ఫస్ట్ ఎవరు పెడతారంటే వాళ్ళు పిల్లలకు పెట్టి, పిల్లలు తిన్నాక వాళ్ళకు ఓపుకుంటే పాప తల్లి కూడా కాస్త బాధలో చింతలు తండ్రి బాధ చెప్పుకోడు. ఆయనకి తినాలని ఉండి ఉన్నా కూడా పిల్లలు బాగుండాలా, భార్య బాగుండాలా, ఇల్లు బాగుండాలా అని సాక్రిఫైస్ చేసేది ఎవరండి? తండ్రి. తల్లిదండ్రులు ఇద్దరు. తల్లి కనపడుతుంది, తండ్రి తొంభై. తల్లి తండ్రి ఎవరైతే గౌరవిస్తారో, వినాయకుడు చేసింది అదే. తల్లిదండ్రి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఎవరు చేశాడు ఆయన? తల్లి తండ్రి. రాముడు చేసింది కూడా అదే. ఏం చేశాడు రాముడు? అడవి పొమ్మంటే ఏమన్నా వెళ్తారమ్మా? ఎందుకు వెళ్ళాలి అడవికి? నేనెందుకు వెళ్ళాలి? నువ్వు రాజ్యం ఇస్తే ఏ అవసరమే లేదయా, నీ రాజ్యం వద్దు, నువ్వు అడవి కూడా అడవి 14 ఏళ్ళు ఎందుకు పోవాలంటారా? అంటారా? బయటికి తీసుకుని పిల్ల కూడా వెళ్ళిపోతుంది కదా. ఆయన ఏం చేశాడు? తల్లిదండ్రుల మాట విన్నాడు. ఏమైంది? జంగల్ మంగళ అయింది. తల్లిదండ్రుల మాట ఏమవుతుంది? Whether they are wrong or right, whatever it may be, ఎవరైతే తల్లిదండ్రుల మాట వింటారో, మనకి నచ్చినా నచ్చడమైనా, అది కరెక్ట్ అయినా కరెక్ట్ కాకపోయినా సరే, మనకు బాధైనా సరే, తల్లిదండ్రుల మాట ఎవరైతే ఫాలో అవుతారో భగవంతుడు ఎవరికి సహకరిస్తాడు? ఎవరైతే వింటారో వాళ్ళు సహకరిస్తారండి. తల్లిదండ్రుల మాట వినాల్సిందే. ఇక్కడ తల్లిదండ్రులు ఎవరండి మనకి? This is not a house, this is home. Who is our parents? Devayya గారు, రుద్రమ్మ గారు పేరెంట్స్. ఎవరైతే మార్గదర్శనం చేస్తారో, భోజనం ఎవరైతే పెడతారో వాళ్ళ తల్లిదండ్రులకు సమానం. మీ అందరు బాగుంటే, మీ అందరు బాగుంటే అది చేసేది. వినాయకుడు నేర్చుకునేది.
నువ్వేం చేయాలి? తల్లిదండ్రుల మాట వినాలి, చేసే పని డెడికేషన్గా చేయాలి. కాన్సన్ట్రేషన్, ఏ పని చేసినా సరే విత్ కాన్సన్ట్రేషన్, విత్ డెడికేషన్, తప్పకుండా దేవుడే ఉంటుంది. తల్లిదండ్రి ఫస్ట్, గురువు నెక్స్ట్. వినాయకుడు పూజ చేసినందుకు తల్లిదండ్రిని, గురువులని, పెద్దవాళ్ళని, అన్నం పెట్టే వాళ్ళని, మంచి చేసే వాళ్ళని, మంచి చెప్పే వాళ్ళని ఫాలో అవుతే తప్పకుండా దేవుడే ఉంటారు. గణేష్ మహారాజ్ సిద్ధి వినాయక దేవత నమస్కారం సమర్పయామి.
ఇచ్చింది ఇప్పుడు సార్.
ఓమి అగ్నేయ బల పుష్పయాచ పుష్పని బృహస్పతి సతీష్ ముంచ సిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. నారికేలం.